పిల్లలకు సైతం ఎప్పటి నుంచే దేవుని వైపు చూచి దేవుని మీద ఆధారపడి బ్రతకడం నేర్పించండి. ఏది ఆయనను నమ్మి ఆయన మీద ఆధారపడి ఆయనకు అప్పగించి బ్రతకడం అనేది నువ్వు నేర్చుకో. భవిష్యత్తు నీ పిల్లల్ని కనుక నీ పిల్లల్ని కూడా అలాగే అలవాటు చేయి. స్కూల్కి పంపిస్తున్నావు, కాలేజీకి పంపిస్తున్నావు, పంతులు ఏం నేర్పుతారో తెలుసా? రేయ్ రేయ్ దేవుడు గీవుడు భక్తి గిక్తి అంటే కాదు రో, కష్టపడాలి, చదవాలి, జాగ్రత్తగా రాయాలి ఎగ్జామ్, ఓకే జాగ్రత్త అని అలా నేర్పుతారు. దేవుడి మీద ఆధారపడొద్దురా, నీ స్వశక్తి మీద ఆధారపడు, కష్టపడి స్టడీ చేయి, ఇష్టపడి చదువు, కష్టపడి చదువు, మంచిగా ఎగ్జామ్ రాయినానా, నీ లైఫ్ను నువ్వే సెట్ చేసుకోవాలి. ఎవరో ఉన్నాడు, ఎక్కడో దేవుడు ఉన్నాడు, ఆయన నన్ను పాస్ చేస్తాడని నిద్రపోవద్దురా, వదిలేసాయి, దేవుడు లేదు ఏం లేదు, నువ్వు కష్టపడి చదువు అని వాళ్ళు నేర్పుతారు. వాళ్ళంతే కష్టపడి వాళ్ళు ఉపదేశం చేశారు కాబట్టి పాపం వాళ్ళంతే చెబుతారు. మరి ఇంటికి వచ్చిన నీ బిడ్డకు నువ్వే నేర్పుతావు? ఒరే బాయ్, పొలంలో పంట వేసే ప్రతి రైతు కష్టపడే వేస్తాడ్రా, నిద్రపోతా ఎవడేయుడు ఏంటి? కష్టపడే ప్రతి రైతు వ్యవసాయం చేసేది, వ్యాపారస్తుడు కష్టపడే ప్రతి వ్యాపారస్తుడు వ్యాపారం చేసేది, చదివిన వాళ్ళందరూ కష్టపడే చదివారు, ఎవడు నిద్రపోతా సుఖపడతా చదవలేదురా, అందరూ పాపం నైట్ నిద్రలు కలిసి టీలు తాగిన వాళ్ళేరా. కానీ అందరికీ జాబ్స్ రాలేదురా, అందరి పొలాలు పండలేదురా, అందరి వ్యాపారాలు అభివృద్ధి చెందలేదురా. కేవలం కష్టపడితేనే అంత సక్సెస్ రేటు, కేవలం మన సొంత కష్టంలోనే అంతా ఉంది అనుకుంటే కాదురా, దేవుని కృప కూడా కావాలరా. ఆయన కృప, ఆయన కనికరం, ఆయన దయ. అలాగనే కేవలం ఆయన కృప మీద దయ మీద ఆధారపడి నీ ప్రయత్నం నువ్వు చెయ్యొద్దు అని చెప్పట్లా. ప్రయత్నం చెయ్యి, కానీ సహాయం దేవుని వైపు నుంచి అర్థించు, ఆశించు, నీ వంతు నువ్వు కష్టపడు, ఫలాన్ని దేవునికి అప్పగించు. ఖచ్చితంగా తగిన కాలం ముందు నీకు కావాల్సిన సహాయాన్ని ఆయన చూసుకుంటాడు. పిల్లలకి వాళ్ళు అది నేర్పితే ఇంటికి వచ్చినాక నువ్వు ఇది నేర్పు. దేవునికి స్తోత్రం. భూమి ఎలా ఉందండి? గుండ్రంగా ఉందా, బల్లపరుపుగా ఉందా? మనం చదువుకునేటప్పుడు భూమి గుండ్రంగా ఉందని చదువుకున్నామా, బల్లపరుపుగా ఉందని చదువుకున్నామా? గుండ్రంగా ఉందండి. ఒక ఆయన ఉన్నాడంట. ఆయన, అరే వాడెవడో శాస్త్రవేత్త చెప్పాడని చెబుతావు, భూమి గుండ్రంగా ఉండటం ఏందిరా, గుండ్రంగా ఉంటే ఎట్లుంటుందిరా, ఇట్లా ఎట్లుంటుందిరా, భూమి బల్లపరుపుగా ఉందిరా, సదరంగా ఉంది, కనపట్టలేదా? సదరంగా ఉంది కాబట్టి మనం చక్కగా నడిచి అన్ని ఇల్లు గిల్లు కట్టుకొని అన్ని ప్రశాంతంగా ఉన్నాం. గుండ్రంగా ఉంటే ఈ గుండ్రంగా ఉన్న భూమి మీద అసలు ఇవన్నీ ఎట్ట నిలబడతారా, ఎవడురా నీకు చెప్పింది అంటాడంటే ఇంటికాడికి పోతే వాళ్ళ తాత. స్తోత్రం. ఇంటికాడ తాత ఏమో భూమి బల్లపరుపుగా ఉంది అంటాడు, స్కూల్కి పోతే మాస్టర్ ఏమో భూమి గుండ్రంగా ఉంది అంటారు. ఇప్పుడు ఏం చేయాలా? ఒకరోజు నిలబెట్టి మాస్టర్ అడిగాడట, ఒకరోజు మాస్టర్ అడిగాడంట, ఎరా భూమి ఎలా ఉంది అని అంట. ఇక్కడేమో గుండ్రంగా ఉందండి, ఇంటికాడేమో బల్ల పరుపుగా ఉందండి అన్నాడంట. ఇక్కడేమో గుండ్రంగా ఉంది, ఇంటికాడేమో అదేంద్ర రెండు మాటలు చెబుతున్నా, మరి ఏం చేయమంటారు సార్? ఇంటికి పోతేనో తాత చనిపోతున్నాడు, భూమి గుండ్రంగా ఉందంట తాతయ్య అని మాస్టర్ చెప్పాడంటే ఎట్లుంటుందిరా గుండ్రంగా? బల్లపరుపుకుంటేనేరా మనం ఇల్లు కట్టుకుని ప్రశాంతంగా ఉంటున్నాం, గుండ్రంగా ఉంటే గుండ్రంగా ఉన్న దాని మీద ఎట్లా కడతావురా ఊహించు. అది కరెక్ట్ అనిపిస్తుంది. ఇక్కడికి వస్తేనేమో సార్ శాస్త్రవేత్తలు పరిశోధించి ఇదిగో గ్లోబ్ ఎలా ఉందని చూపించారు, భూమి ఎలా ఉందని చూపించారు అని వీళ్ళు చూపించే దాన్ని బట్టి ఇది కరెక్ట్ అనిపిస్తుంది. అలాగే స్కూల్కి కాలేజీకి వెళ్ళిన పిల్లలకి వాళ్ళు చెప్పేది వాళ్ళు చెబితే, ఇంటికాడ నువ్వు చెప్పేది నువ్వు చెప్పాలా. దేవునికి స్తోత్రం. అయితే ఆయన బల్లపరుపుగా ఉందని చెప్పాడు. అది ఒకవేళ ఇప్పుడు చదువు రీత్యా మనం కనపడుతున్న దాని రీత్యా అది ఒక వితండవాదం అయితే అవుతుందేమో, కానీ ఒకటైతే నిజం, నీవు నీ బిడ్డకి నీవు నమ్మిన దేవుణ్ణి పరిచయం చేస్తున్నావు, ఆయన మీద ఆధారపడటం నేర్పిస్తున్నావు. మనం చేయాల్సిన కష్టం మనం చేయాలి, దేవుని కృపను కూడా వేడుకోవాలి. అప్పుడు ఆ కష్టం ఫలించి ఇంటికి చేరిద్ది.